ఇప్పుడు ఒకటండి, మూసీ పరివాహక ప్రాంతం చిన్న చిన్న ఇల్లు గులగొడుతున్నారు. janwada farmhouse ఎందుకు గులగొట్టలేడండి మరి? janwada farm హౌస్కు రెండు కిలోమీటర్ల దూరంలో ఒక కాంగ్రెస్ నాయకు మా మా ఇప్పుడు janwada farmhouse అనేటువంటిది నీవు డ్రోన్, ఇదే రేవంత్ రెడ్డి డ్రోన్లు ఎగిరేసిండు janwada farmhouse మీద.
అవును. ఆల్రెడీ మార్కింగ్ మార్కింగ్ చేసిరంట కదా! అవును.
ఇదే రేవంత్ రెడ్డి డ్రోన్లు ఎగిరేసినప్పుడు కేటీఆర్ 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 పోయి ప్రైవసీకి భంగం కలిగింది కాబట్టి అని కంప్లైంట్ ఇస్తే ఆయనను తీసుకుపోయి జైల్లో పడేసింది.
అరెస్ట్ చేసిర్రు. అవును.
ఆయన బిడ్డ పెళ్లికి కూడా రాలే, వచ్చిండు, అక్షంతలేసిండు, పోయిండు. కేసీఆర్ కూడా తెలంగాణ బిడ్డనే కదా.
అవును.
కేసీఆర్కి కేసీఆర్ తెలంగాణ బిడ్డనే, రేవంత్ రెడ్డి కూడా కే తెలంగాణ బిడ్డనే. రేవంత్ రెడ్డికి పౌరుషం వస్తలేదా? ఆ రోజు నేను ఇబ్బంది పెట్టిండు కదా, కానీ ఈ రోజు అదే janwada farmhouse ప్రదీప్ రెడ్డిది నా ఫ్రెండుది అని చెప్తున్నాడు. నిజంగా చూసుకుంటే కే ఈయన డ్రోన్ ఎగిరేసిన రోజు, రేవంత్ రెడ్డి తరపున డ్రోన్ ఎగిరేసిన రోజు కేటీఆర్ ఫామ్ హౌస్కు తాళం ఉంది, తాళం కుద్దుకు కనిపిస్తుంది.
హ్మ్. అవును.
ఆయన ప్రైవసీకి ఎక్కడ భంగం కలిగింది మరి?
అంటే అధికారంలో ఉన్నప్పుడు ఏది చేసినా నడుస్తది అంతే.
చేసింది కదా.
అవును.
janwada ఫామ్ హౌస్లో అబద్ధం చెప్తున్నానని తేలిపోయింది కదా. janwada farmhouse అనేటువంటిది కబ్జాకు గురైందని తెలుస్తుంది కదా. మరి ఎందుకు గులగొడతలేవు అని? ఈ రాజకీయంగా చూసుకుంటే మళ్ళీ బీఆర్ఎస్ మళ్ళీ కాంగ్రెస్ ఒకటే.
కాంగ్రెస్ ఒకటే, ఒకటే, ఒకటే అంటారు. హ్మ్.
దీనికి ఎగ్జాంపుల్ ఇంకోటి కూడా ఉంది, హైడ్రాకి సంబంధం లేదు అయినా చెప్తా మీకు.
ఓకే. చెప్పండి.
అభిషేక్ సింఘ్వి మొన్న ఎంపీ అయింది.
ఆ! అవును.
ఎంపీ ఏ ఎవరి కింద ఎంపీ అయినంటే ఇక్కడ ఉన్న ఇక్కడ తెలంగాణ నుంచి అయింది.
ఇక ఇక్కడనే తెలంగాణ నుంచే. అవును.
ఎవరు రాజీనామా చేస్తే రాజ్యసభకు పోయినారు?
కే కేకే రాజీనామా చేస్తే వచ్చింది.
కేకే గారు రాజీనామా చేస్తే వచ్చింది. కేకే గారు ఆ రోజు ఏమి ఇచ్చిండ్రంటే, నాకు నైతిక బాధ్యత ఉంది, నేను టీఆర్ఎస్ అదే బీఆర్ఎస్ తరపున నేను ఎంపీగా ఉన్నా, రాజ్యసభ సభ్యునిగా ఉన్నా, నేను వదిలేస్తున్న దీన్ని అని చెప్పిన మల్తనాడు అభిషేక్ సింగ్ సింగ్ గారు. అదే లాయర్ గారు ఎంపీగా, అదే లాయర్ గారు కవితకు బెయిల్ ఇస్తాడు, కేసు వాదిస్తాడు, ఆయనకు బెయిల్ ఇప్పిస్తాడు.
కేసు వాదించాను. హ్మ్.
అదే లాయర్ గారు ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి నో ఓటుకు నోటు కేసు వాదిస్తాడు, అదే లాయర్ గారికి ఎంపీ.
వృత్తి.
ఇద్దరు ఒకటే అని చెప్తున్నాను ఇక్కడ. ఆయన వృత్తి వాదించుకొని ఇప్పుడు ఆయనకు ఎంపీ రాజ్యసభ ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతోనే కేకే గారు వెళ్ళి రాజీనామా చేస్తారు, ఆయన నైతిక బాధ్యత వహిస్తారు.
అవును. వృత్తి వేరు కదా! హ్మ్.
నేనేమంటున్నా అంటే ఇదే నైతిక బాధ్యత పదకొండు మందినో పదిహేను మందిని ఎమ్మెల్యేలను చేర్చుకున్నావు కదా, వాళ్ళ తరపున లేదా, వాళ్ళతో రాజీనామా చేపియరా అంటే ఆయన ఒక ఒకటిన్నర సంవత్సరం ఉంది, ఆయన రాజీనామా చేసిన ఏం కాదు, వీళ్ళ నాలుగున్నర సంవత్సరాలు రాజీనామా చేస్తున్నాం. ఇదొకటి. ఓకే, ఈయనకు నైతిక బాధ్యత లేదు, రేవంత్ రెడ్డి గారు చేపియలేడు అనుకుందాం.
ఓకే.
కేటీఆర్ గారుకు ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ముప్పై ఎనిమిది మంది ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలకు ఇక్కడ ఉన్నటువంటి కేకే గారు వెళ్ళిపోయింది కదా రాజీనామా చేసి, రాజ్యసభ సభ్యునిగా ఎవరినైనా నిలబెట్టాలి కదా. పది మంది పది మంది పది మంది గెలుస్తూ ఓటం అనేటువంటిది ఎంగసిరికి పోటీ అయితే వేయచ్చు.
పోటీ చేయొచ్చు. పోటీ చేయొచ్చు. గెలు గెలవరేమో గానీ పోటీ అయితే చేయొచ్చు.
పది మంది సంతకాలు పెడితే సరిపోతుంది కదా.
అవును.
ఈ ముప్పై ఎనిమిది మందికి సంబంధించి ఒక విప్పు జారీ చేస్తే, ఇప్పుడు ఈ పార్టీలో లేరు వాళ్ళు, కండువా మార్చుకున్నారు అంతే. పార్టీ విప్ ముప్పై ఎనిమిది మంది నా పార్టీ తరపున నా సిగ్నల్, నా యొక్క గుర్తుపైన గెలిచిండ్రు, ఈ గుర్తుపైన గెలిచిన వాళ్ళందరూ మళ్ళీ నేను పెట్టినటువంటి క్యాండిడేట్కే ఓటేయాలని విప్పియొచ్చు.
విప్పియొచ్చు.
వీళ్ళు ఎట్లాగో వేయరు కాంగ్రెస్. వేయనప్పుడు వీళ్ళు ఏం చేయాలి? అప్పుడు వీళ్ళని అందరినీ సస్పెండ్ చేయాలని కోర్టులో హైకోర్టులో కేసు వేస్తావు, అది చేస్తావు కదా. ఈ విప్పు జారీ చేసి ఈ విప్పును వీళ్ళు ధిక్కరించిండ్రు అని అదే సభలో పోయి అదే ఉన్నటువంటి స్పీకర్కు ఒక లెటర్ ఇస్తే ఏమవుతుందో? వాళ్ళని అధికారం అంటే వాళ్ళని సస్పెండ్ చేసే అధికారం ఉంటుండే కదా, వాళ్ళ ఎమ్మెల్యే సభ్యత్వాన్ని రా రద్దు చేసేటువంటి అధికారం స్పీకర్కు ఉంటుండే కదా. ఇవన్నీ చూసుకుంటే ఏమర్థమవుతుంది అంటే మళ్ళీ కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ రేవంత్ రెడ్డి కానీ అందరూ దొంగ దొందే, దొంగలు దొంగలే, అందరూ ఒకటే. మళ్ళీ నేను మళ్ళీ బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని చెప్తారు.